ఆదివాసీ గిరిజన సంస్కృతి సంప్రదాయాలు అంతరించిపోకుండా వివిధ కళాకృతులు మరియు పౌష్టికకరమైన తినుబండారాలు తయారు చేసి వాటిని అమ్మకాలను ప్రోత్సహిస్తూ ఆర్థికంగా బలోపేతం కావటానికి Ministry of Tribal Affairs, Government of India సహకారంతో పలు కార్యక్రమాలు నిర్వహిస్తోంది. ఇందులో భాగంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం గిరిజన భవన్లో ట్రైఫీడ్ సంస్థ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వివిధ కళాకృతుల ప్రదర్శన నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ తెల్లా వెంకట్రావు ప్రారంభించారు. అనంతరం ప్రదర్శనలో ఉంచిన హస్తకళలను పరిశీలించారు. గిరిజనులు తయారు చేసిన బొమ్మలు, పౌష్టికాహారానికి సంబంధించిన వివిధ ఆహార ఉత్పత్తులను ప్రదర్శనలో ఉంచారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వ సహకార సంస్థ ట్రైఫీడ్ ద్వారా దేశంలోని 122 షాపింగ్ మాల్స్లో గిరిజనులు తయారు చేసే హస్తకళలను విక్రయించి వారికి ఆర్థికంగా చేయూతనందించేందుకు ఈ ప్రదర్శన తోడ్పడుతుందని తెలిపారు.
We are conducting here TAM, Tribal Arts and Empanelment Mela, along with ITDA Bhadrachalam. Main purpose of empanelment is, tribal empanelment is to register for the vendor procurement purposes and to facilitate the training. Who to supply to the tribes in India, we are procuring and empanelment process is going on across the India every year.
భారత ప్రభుత్వ సంస్థ తరపున ఇక్కడ ట్రైబల్ ఆర్టిజన్ మేళా కండక్ట్ చేయడానికి వచ్చాము. మాతోటి పాటు పిఓ గారు మాకు ఎంతో సపోర్ట్ చేశారు. ఈ రోజు ఈ ట్రైబల్ ఆర్టిజన్ మేళా వల్ల ఈ యొక్క ట్రైబుల్కు వాళ్ళ యొక్క కళను ఇక్కడితో అంతరించకుండా ఈ కళను అన్ని రాష్ట్రాలకు విస్తరించి మా యొక్క ఉన్న 122 షోరూముల్లో ఈ కళను మేము పట్టుకెళ్ళి అక్కడ ఇవ్వడం వల్ల వాళ్ళ యొక్క ఇన్కమ్ జనరేషన్, ముఖ్యంగా వాళ్ళ యొక్క ఇన్కమ్ జనరేషన్ వృద్ధి చెందడానికి కోసము మేము ఈ యొక్క ట్రైబల్ ఆర్టిజన్ మేళాను కండక్ట్ చేశాము.